<coughs> హలో మాధురి, హాయ్ అమ్మా, హాయ్ నాన్న. మన ఇంట్లో మల్లె చె మల్లె మొక్క చూపిద్దామని ఈరోజు నేను చాలా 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 ఇంట్రెస్ట్గా లైవ్ పెడుతున్నా. ఇప్పుడే మొక్కలకి నీళ్ళు పెడదామని వచ్చానమాట. ఇది చూడగానే నాకు భలే హ్యాపీ అనిపించింది. ఫుల్గా చిన్న మొక్క ఇది, ఎంత ఇది నాకు ఎన్ని పూలు ఇస్తుందంటే, ఇది చిన్న కుండీలో వేసిన చాలా చిన్న మొక్క నాన్న, ఎన్ని పూలు ఇస్తుందో నాకు ప్రతి సంవత్సరం అంత ఇయర్ మొత్తం ఇస్తుంది. ఇవి పూస్తే భలే ఉంటాయి అబ్బా, సూపర్ ఉంటుంది నాన్న. స్మెల్ అయితే అసలు ఒక్క పువ్వు పూసినా కూడా భలే గమ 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 స్మెల్ గుమ్మ గుమ్మలు ఆడిపోద్ది అనమాట. ఓకేనా, మీకు చూపిద్దామని జస్ట్ ఊరికే కొద్దిసేపు లైవ్ పెడదామని పెట్టా. వావ్ అమ్మా, నాకు ఒకసారి ఇవ్వాలి అమ్మా, ఇంటికి వస్తాను. అవునా, రా మరి ఇస్తాను. ఇవాళ చాలా పూలు పూసినాయి, అదే అందుకే చూపిస్తున్నా. ఇవాళ చాలా పూలు పూసినాయి, రా మరి వచ్చేసేయ్. <chuckles> క్లారిటీ వస్తుందా నాన్న? మాధురి వస్తుందా? వస్తుందా? క్లారిటీ వస్తుందా? <chuckles> నేను మామూలు మొబైల్ <clears throat> కొద్దిసేపు కొ- కొంతమంది కొద్ది మంది వచ్చిన తర్వాత అయినా కోదంలే అని చెప్పి పెట్టా. ఎవరు నోటిఫికేషన్ ఎవరికి వెళ్ళట్లేదు. రెగ్యులర్గా వచ్చే వాళ్ళు కూడా రాలే. నోటిఫికేషన్ మధ్యలో పెడితే వెళ్ళటం లేదేమో నాన్న నోటిఫికేషను కదా. ఉన్నావా మాధురి? క్లియర్గా ఉంది అమ్మ. అవునా, ఓకే ఓకే, క్లియర్గా ఉంటే నో ప్రాబ్లం. <coughs> <chuckles> ఎన్ని పూలు పూసినాయో, నాకు అసలు ఎంత హ్యాపీ అనిపిస్తుంది అబ్బా. ఇది చూసావా, ఇది గుండు మల్లి. ఇది అసలు దీంట్లోపల ఇవి పెటల్స్ కూడా చాలా ఉంటాయన్నమాట. ఫుల్గా ఉంటది మొగ్గ.
ఇది ఇవేం పూలో చెప్పుకోండి చూద్దాం. ఇవేం పూలో చెప్పుకోండి చూద్దాం. పొమోగ్రనేట్ ఫ్లవర్స్. అబ్బా మాధురి భలే కనుక్కునేసావు, నీకు తెలుసా? చూడు ఎండిపోయింది మొగ్గ. కనిపిస్తుందా నాన్న క్లారిటీగా? లైట్ ఫెయిల్ అయిపోతుంది కదా, అందుకే పెద్దగా కనిపిస్తున్నట్లేదు. కోస్తా నేను ఈ పూలు కోసేస్తా, మళ్ళీ చీకట్లో కనిపించవు నాకు. Thank you thank you thank you మా, నా కోసం మంచి పూలు ఇచ్చారు. Thank you so much, thank you. మంచిగా మళ్ళీ నెక్స్ట్ కూడా బాగా పుయ్యాలి మీరు, ఓకేనా? నా కోసం thank you మా, thank you, thank you so much, thank you, thank you. నాకు ఇవాళ పూలు ఇచ్చిన పూ ఈ మొక్కకి ఫుల్గా thanks చెప్తున్నాను అనమాట. నేను ఎప్పుడు అంతే, నాకు అది అలవాటు. ఏమీ అనుకోబాకండి ఇదేంది కొత్తగా అనేసి. కాయలు కోసేటప్పుడైనా పూలు కోసేటప్పుడైనా నేను వాటికి thanks చెప్పడం నాకు అలవాటు. ఈవెన్ కరివేపాకు కోసేటప్పుడు కూడా నేను ఆ మొక్కకి thanks చెప్తాను. అది ఎందుకో మరి చిన్నప్పటి నుంచి అట్లా అలవాటు అయిపోయింది నాకు. ఇంకా రేపటికి చాలా ఉన్నాయి మొగ్గలు.
ఇంతేనా ఇవాళకి? ఉంటాయి ఉంటాయి లోపల ఉంటాయి ఇంకా. తెల్లారితే చిన్న చిన్న మొగ్గలు కూడా పూసేస్తాయి అన్నమాట. నేను లైట్ వేయాలా? లైట్ వేస్తే ఇంకేదన్నా కాస్త కనిపిస్తాయి అనుకుంటా. చూద్దాం చూద్దాం. ఇక్కడ ఒక్కటి ఉంది, ఇక్కడ ఒక్కటి ఉంది. Thank you, thank you. ఎందుకు బ్లర్ అవుతుంది? మల్లె చెట్టు చూడడానికి ఎవరు వస్తారు లైవ్కి? నా పిచ్చి కాకపోతే. ఇవాళ ఇవి పోసినాయి అన్నమాట. మా మల్లె మొక్క ఇచ్చిన పూలు రేపు ఇంకా పోస్తాయి. ఇంకా వేరే మొక్కల్లో కూడా ఉన్నాయి పూలు. Thank you, thank you, thank you so much. ఈరోజు పూసే పువ్వేనా నువ్వు? రేపటి మొగ్గవా? ఇదిగోండి, ఇది వచ్చేసి ఒంటి రెక్క, సింగిల్ పెటల్ ఉంటుంది కదా, అది మనం పూలు అమ్ముతారు కదా, ఆ మొగ్గ అన్నమాట. ఇవి. నెక్స్ట్ ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కూడా పూస్తున్నాయి. ఓకే, thank you మా, thank you so much. అంతే.
తమ్ముడు నారాయణ తమ్ముడు హలో హాయ్. ఇవాళ మా మల్లె మొక్క ఇచ్చిన మల్లెపూలు కోస్తూ లైవ్ పెట్టాను. నోటిఫికేషన్ వచ్చిందా తమ్ముడు? ఏసయ్యా. మొన్న సండే లైవ్ పెట్ పెట్టానా? పెట్టలేదమ్మా. ఆ రోజు కొంచెం ఓకేమ్మా, ఆ రోజు కొద్దిగా ఏంటి ఇంట్లో కొంచెం పని ఉండింది, అందుకోసం పెట్టలేదు. అవును, ఎదురు చూసారు, వెయిట్ చేశారా తమ్ముడు? రాలేదు నోటిఫికేషన్. ఇప్పుడు రాలేదా నోటిఫికేషను? ఓకే, ఎందుకని అసలు నా లైవ్ నోటిఫికేషన్ వెళ్ళట్లేదు? లైవ్ రెగ్యులర్గా పెట్టకపోతే రాదా? ఎందుకనో తెలియట్లేదు. క్లారిటీ ఉందా అమ్మా? తమ్ముడు క్లారిటీ ఉందా? Two Sundays jump. అవును అవును తమ్ముడు నిజమే. లాస్ట్ సండే ఎందుకని టూ టూ సండేస్ మనం స్కిప్ చేసామా? స్కిప్ అయిందా లైవ్ మంది? కాదే, లాస్ట్ సండేనేమ్మా, టూ సండేస్ కాదు తమ్ముడు. రెగ్యులర్గా చేయకపోతే నోటిఫికేషన్ రాదు. అవునా? అయ్యయ్యో, నాకు తెలియదే ఆ విషయం. సర్లేమ్మా, మనం నెక్స్ట్ సండే నుంచి రెగ్యులర్గా లైవ్ పెడదాంలే తమ్ముడు, ఓకేనా? లైవ్ క్లారిటీగా ఉంది. ఓకే, అవునా? ఓకే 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 మా. ఇంకేం సంగతులు? బాగా ప్రిపేర్ అయ్యి ఉన్నారా? ఎండలు ఎలా ఉన్నాయి? ఏం తిన్నారు? ఏం చేస్తున్నారు? హాయ్ అండి అంటున్నారు. ఓకే, ఎవరు పేరు తెలియట్లేదు. మీ పేరేంటి? ఫస్ట్ సండే క్రికెట్ ఉందని పెట్టా. ఓ ఎస్ ఎస్, గుర్తు చేసావు తమ్ముడు, నిజమే నిజమే. ఫస్ట్ లాస్ట్ సండే కాకుండా బిఫోర్ లాస్ట్ సండే వచ్చి ఫైనల్స్, అవును క్రికెట్ అని చెప్పేసి మనం ఆ రోజు వదిలేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మొన్న సండే కూడా కొంచెం వర్క్ ఉంది. హాయ్ అత్తమ్మ. లావణ్య, ఇదిగో మన ఇంట్లో మల్లెపూలు. అదే మల్లె చెట్టుకి పూలు ఉన్నాయి, ఫుల్గా పూసున్నాయి, మొగ్గలు పెట్టున్నాయి అని చెప్పేసి నేను చూపించడానికని లైవ్ పెడితే ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది నేను లైవ్ పెట్టి. నీకు ఇప్పుడు నీకు ఇప్పుడు వచ్చింది ఆ నోటిఫికేషను చూడు, ఎన్ని మొగ్గలు వచ్చినాయి.
ఇదిగో ఆ బుడ్డ చెట్టుకి అక్కడ కనిపిస్తుంది కదా, ఆ పొడవు చెట్టు పక్కన, అదే అదే అక్కడ ఆ చెట్టుది. రేపు కూడా ఉన్నాయి, చూపిస్తా ఉండు నీకు, ఇంకా క్లియర్గా చూపిస్తా ఆగు. రేపటి మొగ్గలు కూడా చూడు ఎన్ని ఉన్నాయో మొగ్గలు, full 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 full. ఇవి ఇవి నా ఫ్రెండ్స్ ఇవి తెలుసా, ఈ మొక్కలన్నీ నా ఫ్రెండ్సే. ఇది కూడా నా ఫ్రెండ్, ఇది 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 బెస్ట్ ఫ్రెండ్ ఇది. ఇది ఇది చూడు బుడ్డది చూడు, ఈ ఈ బుడ్డ చెట్టుకి ఎన్ని దానిమ్మ పళ్ళు వస్తాయో. ఇది వచ్చేసి సపోటా మొక్క, ఇది సపోటా. దీని మొద్దు నుంచి నార్మల్గా అయితే ఇలాగ వచ్చినాయి, మామూలుగా అయితే ఇలాగ వస్తాయి. ఇది ఇది పాల సపోటా అని తీసుకున్నా, ఇలాగ వస్తాయి కదా. దీన్ని నేను కొట్టేసిన, కంప్లీట్గా కొట్టేస్తే దీని నుంచి ఇలాంటి ఆకులు వచ్చినాయి, మళ్ళీ ఇలాంటి ఆకులు వచ్చినాయి. ఇది ఏం మొక్క అనేది నాకు అర్థం అవ్వట్లా. రెండు రకాల ఆకులు వచ్చినాయి, అది ఏమై ఉంటుందో తెలియట్లా. ఫస్ట్ టైం మాత్రం సపోటా, పాల సపోటా ఆకులే ఉన్నాయి. దాన్ని కట్ చేసిన తర్వాత టూ టైప్స్ ఆఫ్ లీవ్స్ వచ్చినాయి అనమాట దానికి. ఎండలు సూపర్గా ఉన్నాయి అవునా తమ్ముడు? ఓకే లావణ్య వావ్ అంటుంది. మీకు ఏం పని పాట లేదా అండి, ఎప్పుడు లైవ్ చేస్తూ ఉంటారు? మీరెవరండి అసలు, నాకు అర్థం అవ్వలేదు. మీ పేరు లేదు, మీ ఊరు లేదు, నేను లైవ్ చేయట్లేదు అని చెప్పేసి మా తమ్ముడు అడుగుతున్నాడు. టూ వీక్స్ నుంచి అసలు నేను లైవే సరిగా చేయలా, మీరేమో పని పాట లేదా అని అంటున్నారు. అసలు మీ పేరేంటిదో, మీ ఐడి ఏంటో అసలు అర్థమే కావట్లే. మీకు అంతగా అనిపిస్తే రాబాకండి, నాకు అన్నీ గుర్తు ఉన్నాయి. తమ్ముడు నీ పైన కామెంట్ ఒకసారి చూడు చూడుమా, ఎవరో నాకైతే తెలియట్లా, మీకు ఏం పని పాట లేదా అని అడుగుతున్నారు. అయ్యయ్యో, మీకు పని పాట లేక వచ్చారా చెప్పండి. బయటే ఉన్న అత్తమ్మ, ఇప్పుడు ఇంటికి వచ్చాను. అవునా, ఓకే ఓకే. నోటిఫికేషన్ వచ్చిందా నాన్న లావణ్య? నేనేదో మళ్ళీ మళ్ళీ ఆ మళ్ళీ నిండా వస్తాయో చూపించడానికైతే నేనేదో జస్ట్ ఊరికే అట్లా లైవ్ పెట్టా అంతే, ఫేస్ లైవ్ కాదు, మల్లి చెట్టు లైవ్. చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నా చేస్తున్నారు. ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి. హలో హాయ్ గుడ్ ఈవినింగ్ అందరికీ. మీకు ఏం పని పాట లేదు, మీరు టైం తీసుకొని వచ్చి ఇలా కామెంట్ పెడుతున్నారు.
ఓవర్ యాక్షన్ ఏమీ లేదు అండి, మీరే లైవ్కి వచ్చి ఓవర్ యాక్షన్ చే చేస్తుంది. మాకు ఏమీ పని పాట లేదు, మీకు పని ఉందిగా వెళ్ళండి. నీకు ఎందుకు లావణ్య అంటున్నారు. ఏజ్తో మీకు ఏం పని, మీరు వెళ్ళండి. థర్డ్ లైక్ టెన్ అంటున్నాడు తమ్ముడు, నారాయణ తమ్ముడు. Thank you మా, thank you so much. Robin Hood aunty నీకు దీపక్ నే ఆంటీ నేను దీపక్ని ఆంటీ నేను దీపక్ని. అక్క ఎవరో తెలిసిన వాళ్ళే. ఏమో నాన్న, నాకైతే ఐడియా లేదమ్మా, నాకు అంత తెలిసిన వాళ్ళు ఎవరు లేరు తమ్ముడు. ఆంటీ అదే అదే మీ నీకు బ్లూ నీకు నువ్వు మెంబర్షిప్ తీసుకున్నావు కదమ్మా రాబిన్. నాన్న సంధి దీపక్ నువ్వు హైడ్ చేయొచ్చుమ్మా, నువ్వు హైడ్ చేసే నాన్న. ఆ చిల్లరగా హైడ్ చేయకుండా కామెంట్ చదువుతున్నారు. లేదు నాన్న, నువ్వు హైడ్ చేసే మా దీపక్. సన్నీ కదా.
సన్నీ రాబిన్ హుడ్ సన్నీయా? దీపక్ ఎప్పుడు తీసుకున్నాడు మెంబర్షిప్? ఆప్షన్ లేదు ఆంటీ నాకు చూసా. అవునా? ఉంటదమ్మా, మీరు మెంబర్షిప్ తీసుకున్నారు కాబట్టి ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. చూడు మా ఒకసారి చెక్ చే- సందీప్ని. ఓకే ఓకే, దీపక్ని అన్నారు సందీప్. మీ ఫుల్ నేమ్ నీ నాన్న నీ ఫుల్ నేమ్ చెప్పు సందీప్. సందీప్ దీపక్కా లేకపోతే ఏంటి మీ నీ నేము? ఆంటీ నేను దీపక్ని అని పెట్టావు కదా మెసేజ్. అదే అది గ్రీన్ చూసి నేను నువ్వే అనుకున్నా సందీప్. శాండీ సందీపా? మరి దీపక్ అన్నావు నానా. దీపక్ కాదు కాదా? దీపక్ కూడా నేనే. అవునామా? Okay okay. మ్మ్. Madhuri ఉందో లేదో తెలియలా. మాధురి ఉన్నావా? లావణ్యం వెళ్ళిపోయావా? బ్లూ ఇవ్వండి. అవునా నాన్న? మెంబర్షిప్ తీసుకుంటే ఖచ్చితంగా హైడ్ చేయొచ్చు నాన్న. ఒకసారి చూడమ్మా సందీప్. లేదంటే వాడి పాపాన్ని వాడే పోతాడు, వదిలేద్దాం, దేవుడికి వదిలేద్దాం, దేవుడు చూసుకుంటాడులే అట్లాంటి వాళ్ళని. వాళ్ళకి వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటారు.
వాడిని బ్లాక్ చేసేయండి. వాడిని హైడ్ చేసేయండి ఫస్ట్. మీరు మెంబర్‌షిప్ తీసుకున్న వాళ్ళు ఎవరో ఒక్- ఎవరో ఒకళ్ళు ఆహ్, వాడిని మాత్రం హైడ్ చేయరా ప్లీజ్? ఆంటీ బ్లూ ఇవ్వండి. ఏంటమ్మా అది సందీప్ ఏదో చెప్ మెంబర్‌షిప్పు కొత్తగా తీసుకోవట్లేదు. ఏంటి? నాకు అర్థం అవ్వలేదమ్మా. ఆంటీ ఓకే. ఆహా! ఆంటీ అనేది ఆహ్, మిస్టేక్ పడిందా? Okay. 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 Hello madam. Good evening. John గారు good evening. Sorry for the late. Okay. Blue ఉంటే హైడ్ చేయడానికి ఉంటుంది. అవునా? ఓకే. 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 హ్మ్. ఏమోలే వాళ్ళ పాపాన వాళ్ళే పోతారులే నాన్న. ఇంకేంటి చెప్పండి? హలో అండి. టూ మెంబర్స్ ఉన్నారా లైవ్‌లో? ఓకే. ఓకే. చెప్పండి మరి ఏంటి సంగతులు? ఓకే ఆంటీ. మీ ఇష్టం. ఏమో నాన్న, ఇప్పటి వరకు నా లైవ్స్‌లో ఎప్పుడు ఎవ్వరికి ఏమి బ్లూ ఇవ్వలేదు. ఇప్పటి వరకైతే నేను ఇవ్వలేదు. సో, వాళ్ళ పాపాన వాళ్ళని వదిలేస్తాను అంతే. దేవుడే చూసుకుంటాడు అలాంటి వాళ్ళని. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? క్లారిటీ ఉందా వీడియో? ఆ! ఇస్తే ఏం కాదు. నాకు ఇవ్వకపో ఇవ్వకపోయినా జాన్ బ్రో అయినా ఇవ్వండి. జాన్ బ్రోకి అయినా, నీకైనా ఎవరికి కూడా ప్రస్తుతానికి ఇప్పటి వరకు ఎవరికి ఇవ్వలేదు నా లైవ్. నేను లైవ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి బ్లూ ఎవరికి ఇవ్వలేదమ్మా. ఇస్తే ఏం కాదు, ఏమో అవుతదని కాదు. కానీ ఎందుకోనో <tsk> అయ్యో! అదేం గాదండి. మా మా చిన్న కుండీ మ మల్లె కుండీలో పూలు ఎక్కువగా పూసాయి గదా! అందుకని ఊరికే నేను జస్ట్ ఒక పది నిమిషాలు లైవ్ పెడదామని, ఆ పూలు చూపిద్దామని పెట్టాను. అంతే ఇంక అంతకు మించి ఏం లేదు. దానికి మీరంత ఇదైపోవాల్సిన అవసరం లేదు. ఇష్టం లేకపోతే చూడబాకండి అంతే. అంతే గదా! దాన్ని మీరు క్వెషన్ చేయటం ఏంటి? మీరెవరు అసలు క్వెషన్ చేయటానికి? ప్లాంట్స్ చూపిస్తాను, లేపోతే <coughs> లేపోతే ఇంకేమన్నా వీడియోస్ చూపిస్తాను, లేపోతే ఇంకేమన్నా ఆహ్, ప్ర నేచర్ చూపిస్తాను. ఇంకేవో ఒకటి చూపిస్తాను. ఇంకా అది మా ఇష్టం అది లైవ్ అనేది. వ కుకింగ్ చూపిస్తాను. కుకింగ్ లైవ్ ఉంటది. అది భలే వాళ్ళే. మీరు మమ్మల్ని ఏంది క్వెషన్ అడిగేది? యూజ్ అయ్యేటి చూపెట్టండి ఏంటి? అసలు మీరెవరు ఎవరండి మీరు? యూజ్ అయ్యే లైవ్ ఒకటైనా చెయ్యండి అంట. ఓకే. లీవ్ it అంటుంది. హాయ్ అక్క. ఆ! నేహా బాగున్నావా నాన్న? హాయ్ అక్క ఫిఫ్త్ లైక్ అంటుంది. Thank you so much మా నేహా. అంటే లైవ్ పెట్టకపోతే వీక్లీ వన్స్ పెడుతుంటే కూడా మే నోటిఫికేషన్ వెళ్ళట్లేదు. లైవ్‌కి ఎక్కువ మంది అటెండ్ అవ్వడానికి నోటిఫికేషన్ ఎళ్ళట్లేదు. అందుకని ఏదో ఒక రకంగా మనం ఏం లైవ్ అనేది పెట్టాలి. ఆల్రెడీ టూ సండేస్ స్కిప్ అయ్యింది గదా! చాలా లాంగ్ అయిపోయింది. ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది. ఇప్పుడు మొన్న ఒకసారి లైవ్ పెట్టాను గానీ, అది క్లారిటీ లేదని చెప్పేసి నేనే డే తీసేసాను. హ్మ్. డిలీట్ చేసేసాను ఆ వీడియోని. సో, అందుకని ఫిఫ్టీన్ డేస్ తర్వాత <smacks lips> కొంచెం ఏదో ఒకటి లైవ్ పెడదాంలే అనేసి లాస్ట్ సండే పెట్టలేదు. మొన్న సండే పెట్టలేదు కదా! సండే, సండే వస్తున్నాను లైవ్‌కి. కొంచెం ఎక్కువ గ్యాప్ వచ్చేస్తుంది. నోటిఫికేషన్ అనేది ఎక్కువగా మనం రెగ్యులర్‌గా పెట్టకపోతే ఎళ్ళదంట. <coughs> లైవ్ పెడితే ఏం యూజ్ ఉంటుంది మాకు చెప్తే మేము కూడా పెడతాంగా. అయ్యో!
ఓకే మా, అయితే వీక్కి త్రీ టైమ్స్ పెట్టండి. వీక్లో త్రీ టైమ్స్ పెట్టేదా నేహా? ఓకే ఓకే, తప్పకుండా నేను ట్రై చేస్తాను నాన్న. ఓకే తప్పకుండా చూస్తాను. డే బై డే అన్నా పెట్టడానికి ట్రై చేస్తా. క్వశ్చన్స్దే ఒకవేళ చూద్దాం, నేను ట్రై చేస్తామ్మా. హాయ్ నేహా గారు, గుడ్ ఈవినింగ్ అంటున్నాడు తమ్ముడు. నేహా తమ్ముడు హాయ్ చెప్తున్నాడు, గుడ్ ఈవినింగ్ చెప్తున్నాడు. సరే ఎనీవేస్ నేను ఊరికనే లైవ్కి ఒక ten minutes fifteen minutes live ముందు లైవ్కి వద్దాము, ఈ మల్లె మొక్కను చూపిద్దామని చెప్పేసి లైవ్ పెట్టా. సో అందుకోసం అని చెప్పేసి ఏమనుకోవద్దు, నేనైతే లైవ్ ఎండ్ చేసేస్తున్నాను. Thank you so much మరి అందరికీ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా. <clears throat> Neha, Narayana తమ్ముడు, సందీప్, జాన్, మీ అందరికీ కూడా thank you so much. Lavanya, Madhuri అందరికీ కూడా ఓకేనా. Thank you so much నాన్న అందరికీ. బాయ్. <clears throat> Live అయితే ఎండ్ చేస్తున్నా.